నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు లైఫ్కి సంబంధించి, ముఖ్యంగా డబ్బు సంపాదించడం ఎలా అన్నదానికి కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. క్లారిటీగా విని మనం ఖచ్చితంగా పాటిస్తే అది ఏమిటి అనేది చాలా videos already doctor R B Sudha, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్, తన మాటల్లో వినడం జరిగింది.
ఓకే,
చాలామంది పాటిస్తూ ఉన్నారు, చాలామంది డౌట్స్ కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఇంట్లో ఉండి చాలా ఈజీగా, చాలా హ్యాపీగా, హాయిగా డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, ఈ విషయాన్ని ఇప్పుడు వినబోతున్నాం, చూడబోతున్నాం. సో మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకండి. నమస్తే మ్యామ్.
నమస్కారం.
సో డబ్బు సంపాదించడం ఎలా, ఈ విషయాలు చాలా టాపిక్స్ మాట్లాడున్నాం, ఇంకా టాపిక్స్ ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు చాలామంది.
మాట్లాడు.
సో చాలా సింపుల్గా, చాలా ఈజీ వేలో మాకు డబ్బు వచ్చేయాలి ఎలా అన్నదానికి మీరు అసలు ఏం ఆన్సర్ చెప్తారు చెప్పండి.
ఈజీగా అంటే ఈజీగా అనేది ఫస్ట్ మీ డెఫినేషన్ ఏంటని అడగాలి, అంతే కదా. ఎవరి డెఫినేషన్ వాళ్ళకు ఉంటుంది. ఈజీ అంటే
ఓకే, అంటే ఇంట్లో కూర్చొని మీరు అనుకున్నవన్నీ కూడా అనుకుంటూ ఉంటే డబ్బు వచ్చేస్తుందా, ఇలాంటి కామెంట్స్.
కరెక్ట్, తప్పక డబ్బు వస్తుంది అనుకుంటే, కానీ మనం పని చేయాలి కదా. వద్దునే రారా అంటే ఎవరు వస్తారు? డబ్బు కూడా రాదు రారా అంటే. అందుకనే లక్ష్మి చంచల లక్ష్మి అంటాం. అంటే ఉన్నది కూడా కరుగుతుంది కూర్చొని తింటాం కూర్చొని తింటాను అంటే.
రైట్.
ఏదైనా అంతే కదా. ఆస్తి కరిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో ఇక్కడ థింకింగ్ గురించి మనం మాట్లాడుతున్నాం, మనం పాజిటివ్ థింకింగ్ గురించి మాట్లాడుతున్నాం. ఎస్, చేయొచ్చు ఇంట్లోంచి, కానీ దానికి తగిన గోల్ పెట్టుకుని, ఎప్పుడు మనం డబ్బు ఆకర్షించడం ఎలా అని చెప్పినప్పుడు గోల్ కూడా పెట్టుకోమంటున్నాం. గోల్ అనేది ఏంటి అసలు? మనం దాని దారిగా నడవాలి అంటే ఏంటి? ప్రయత్నం చేయాలి ప్లస్ పని చేయాలి.
ఓకే.
సో నేను ఇక్కడ కూర్చుని నేను డబ్బు రావాలి అంటే రాదు కదా. మరి ఈజీగా రావాలి అంటే నువ్వు ఈజీగా ఏం చేయగలవు అనేది డెఫినేషన్ అక్కడ.
ఓకే.
నీకు పుట్టినప్పటి నుంచి అందరికీ ఒక్కొక్క కోరికలు ఉంటాయి కదా. సో ఏదో ఒకటి ఉంటుంది, నేను ఇది బాగా చేయగలను, ఇది బాగా చేస్తాను, దాన్ని మనం క్యాష్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ కాలంలో ఏముంది, అన్నీ ఆన్లైన్ అన్నీ ఓపెన్ అయిపోయాయి. ఆల్ ఓవర్ the world మనం డబ్బులు కూడా తీసుకోవచ్చు, వాళ్ళకి చెప్పొచ్చు కూడా.
రైట్.
సో ఏదైనా చేయొచ్చు ఈ కాలంలో, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. స్టోరీ టెల్లింగ్ కూడా ఒక ఇది ఆర్ట్ అయిపోయింది ఇప్పుడు. ఎవరో మొన్న మెన్షన్ చేస్తూ ఉన్నారనమాట, I think ఫ్యామిలీలోనే స్టోరీ టెల్లింగ్లో ఎవరో నేర్చుకోవాలి అని చెప్పి ఒక ప్రముఖ వ్యక్తి ఏమో ట్విట్టర్లో రాస్తారంట, స్టోరీ టెల్లింగ్ పిల్లలకి నేర్పాలి. నేను మనం పెద్దవాళ్ళు ఏం చేస్తారు, మన తాతమ్మలు వాళ్ళందరూ చేసింది అదే కదా.
అదే కదా చేస్తుంది.
మన పద్ధతులే అవే. ఒకళ్ళ దగ్గర నుంచి ఎలా వస్తుంది స్టోరీ టెల్లింగ్? నువ్వు నేర్చుకుంటున్నావు టీచర్ దగ్గర, నేను మా పెద్దమ్మ దగ్గర లేకపోతే తాతమ్మ దగ్గర లేకపోతే అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నా, ఇంతే కదా. రెండు ఒకటే. ఇప్పుడు సర్టిఫికేట్ ఇస్తున్నారు, అప్పుడు ఇవ్వలే.
సో స్టోరీ టెల్లింగ్ అనేది బై it self అంటే వాళ్ళు కొంతమందికి పుట్టినప్పుడే వస్తుంది, బాగా చెప్పగలరు. So it is only a part, మనం మాట్లాడుకునే దాంట్లో ఒక పార్ట్. సో డబ్బు సంపాదించుకోవడం ఈజీగా అంటే ఈజీగా అనే డెఫినేషన్ ఇదేంటి అనేది ఫస్ట్ క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు తప్పక వంట చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కనుక ఇంట్లోంచి డబ్బు సంపాదించుకోవడం ఈజీ వాళ్ళకి.
అవును. ఓకే.
ఎందుకంటే Most important, అదే చెప్పబోతున్నా, మోస్ట్ ఇంపార్టెంట్ అందరికీ ఎవరికైనా కావాల్సింది ఏంటి?
How? <laughs>
Time. Money is limitless, time is limited.
అవును. Right.
So ఈ లిమిటెడ్ టైంలోనే నేను ఇంత కేటాయించి, సో ఫస్ట్ మనం ఏం ఆలోచించుకోవాలి, ఏది ఈజీగా చేయగలను అనేది ఫస్ట్. సెకండ్ ఎంత టైం కేటాయించుకోగలను అనేది సెకండ్. సో మూడోది ఏంటి, దానికి ఎంత అవుతుంది ఒక లెక్క వేసుకోవడమే. నేను ఇది చేస్తే నాకు ఇంత వస్తుంది అనేది ఒక ప్లానింగ్.
రైట్.
ఇప్పుడు ఒక కంపెనీ అయినా చేసేది అంతే. ఈ హాఫ్ ఇయర్లీలో ఎంత తీసుకుంటా, క్వార్టర్లీలో ఎంత తీసుకో తీసుకొస్తాను, ఇంత బిజినెస్ తెస్తాను, ఇవే. సో అదే గోలు.
ఓకే.
సో ఏది ఈజీగా చేయగలము. దాంట్లో ఇంకో భాగం ఏంటి, ట్రైనింగ్. అంటే నేను ఇంట్లోంచి ఒక బేకింగ్ చేస్తాను, లేకపోతే చాక్లెట్స్ చేస్తాను, లేకపోతే ఒక పర్ఫ్యూమ్ చేస్తాను, లేకపోతే సోప్స్ చేస్తాను అనుకుందాం. ఇవన్నీ వెరీ ఈజీగా ఇంట్లో చేసి చేయవలసిన, ఈజీగా చేయొచ్చు, మెటీరియల్ ఎక్కువ పట్టదు, అండ్ ఆల్సో చాలా ఏంటంటే మెషినరీ అవి అవసరం లేదు. సో ఇలాంటివి ఎంచుకోవచ్చు. అంటే ఏంటి, నీకున్న లిమిటెడ్ స్పేస్లో లిమిటెడ్ టైంలో ఏం చేయగలవు అనేది చూసుకోవడం వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
అలా చూసామంటే మనం చిన్నపిల్లలకి ట్యూషన్ కూడా నేర్పచ్చు, అంతే కదా. ఓ పది మందిని చేరిస్తే నెలకి ఎంతో వస్తుంది కదా, సో అది కూడా చేయొచ్చు.
అవును.
సో అదే నెమ్మదిగా గ్రో అవుతుంది. మనం ఒక సీడ్ వేసిన తర్వాత వెంటనే వృక్షం అవ్వదు కదా, టైం పడుతుంది దేనికైనా. సో ఈజీగా చేస్తాము అనేది ఫస్ట్ తప్పు. అంటే ఏంటంటే ఈజీగా చేయొచ్చు, బట్ దానికి ఒక పద్ధతి, ఇదే పద్ధతి, దానికి టైం అయితే పడుతుంది.
రైట్. అసలు what we know అనేది ముందు తెలియాలి.
ఎగ్జాక్ట్లీ, ఏం చేయగలము. ఇప్పుడు చాలామంది ఇంజనీర్స్ కూడా నా దగ్గరికి వచ్చి నేర్చుకుంటారు, నేర్చుకున్నారు కూడా.
ఓకే.
ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన బిజినెస్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, ice cream business.
Okay.
So ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఏంటి, వాళ్ళకి ఏం కావాలి అని తెలిస్తే మనకి నేర్పడం కూడా ఈజీ. నేను ఏం నేర్చుకోవాలి అని నన్ను అడిగితే నాకు ఎలా తెలుస్తుంది, తెలియదు కదా.
<laughs> ఓకే.
ఇప్పుడు యూనివర్సిటీ కూడా నేను ఏం నేర్చుకోవాలని అడిగితే ఏం చెప్తారు? నేను ఇది చేస్తాను అంటే ఎవరైనా ఇవ్వగలుగుతారు.
Okay.
When you ask it is given. నీ ఆస్క్ ఏంటి,
రైట్.
నీ ఆస్క్ అనేది ఫస్ట్ తెలియాలి నీకు, నేను చేయగలను. అది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పద్ధతిగా దాన్ని పాటించుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి. అంటే నేను ఇప్పుడు చేస్తాను రేపు వదిలేస్తాను అంటే ఎలా అవుతుంది?
అవును.
వచ్చే డబ్బు కూడా రాదు. సో డబ్బు ఆకర్షణ అనేది ఈజీ చాలా, థాట్ ప్రాసెస్ని సరిగ్గా పెట్టుకుంటే. కానీ ఏం చేయాలి ఈజీగా అనేది నీ డెఫినేషన్. ఒక్కొక్కళ్ళు చాలా ఈజీగా చేస్తారు. ఇప్పుడు ఇంకా బిజినెసెస్ ఉన్నాయి ఏంటంటే రోలింగ్ మెషిన్స్ వచ్చేసాయి, ఐరనింగ్ మెషిన్స్ వచ్చేసాయి. ఇదివరకులాగా బయట పెట్టేవాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు బ్లౌజెస్ కూడా మేడం, బ్లౌజెస్ కూడా జస్ట్ వన్ అవర్లో స్టిచ్చింగ్ అవి వచ్చేసి.
బ్లౌజెస్ ఎక్కువ ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఇప్పుడు ఆయిల్ తీయడం వచ్చేసింది. ఇంకా చాలా ఉన్నాయి. సోప్ సోప్ కటింగ్ ఉంటుంది నాకు తెలిసిన ఒక ఇది. Then అలాగే టెరాకోటా జ్యువెలరీ నేను నేర్పేదాన్ని కూడా.
ఓకే.
సారీ డ్రేపింగ్ నేర్పించవచ్చు, నేను నేర్పేదాన్ని, అది కూడా నేర్పేదాన్ని. అలాగే చీరలు కట్టడం రాదు, సో అది నేర్పచ్చు.
ఓకే.
అంటే నీ టైంలోనే. సో ఇప్పుడు మెషినరీ పెట్టినప్పుడు కూడా నీ టైమే అక్కడ. ఒక మెషినరీ ఏమో చీప్ అయిపోయింది ఇప్పుడు. సో అక్కడ పెట్టినప్పుడు ఇన్ని సారీస్ నేను తీసుకుని ఇంతే రోలింగ్ చేస్తాను పర్ డే అనుకోవచ్చు.
ఓకే.
అది విస్తరించినప్పుడు ఎవరన్నా మనిషిని పెట్టుకున్నప్పుడు చేసుకోవచ్చు. స్టార్టింగ్ అప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించినా అది ఇష్టంగా చేసినప్పుడు అది ఇబ్బంది కాదు కదా.
రైట్.
సో అదే చెప్పడం, ఈజీగా చేయడం అనేది అదే.
కష్టాన్ని ఇష్టంగా తీసుకోవాలి, ఎంత కష్టం ఉండదు.
కష్ట అసలు కష్టం ఉండదు, ఇష్టం ఉంటే కష్టం లేదు అక్కడ, అంతే కదా.
ఓకే. ఓకే.
రెండు it's inimical, ఉండదు.
okay.
సో నువ్వు ఇష్టంగా చేసినప్పుడు అది కష్టం ఎక్కడ ఉంది అసలు? సో దాంట్లో నీకు ఇష్టంగా ఎప్పుడు నువ్వు శ్రద్ధగా, ఇష్టం ఉన్నప్పుడు శ్రద్ధ ఉంటుంది. శ్రద్ధగా ఎప్పుడు చేస్తావో నీ వెనకాల లక్ష్మి పరిగెత్తుకుని వస్తుంది.
ఓకే.
ఇవి రెండు ఉండాలి. అంటే శ్రద్ధ ఉండాలి, ఆ చేసే పనిలో ఏంటంటే శ్రద్ధ, అలాగే ఇంట్రెస్ట్, రెండు ఉంటే ఏదైనా చేయొచ్చు. ఫార్మింగ్ చేయొచ్చు. పైన పర్ల్స్ ఫార్మింగ్ చేస్తున్నారు టూ లేడీస్ నేను చూసాను టెర్రస్ మీద ఒక చిన్న ట్యాంక్ వేసుకుని పర్ల్స్ ఫార్మింగ్ ఎన్నో చేయొచ్చు అలాగా. సో ఈ కాలంలో అన్నీ వచ్చేసాయి మనకి, అందుబాటులో ఉన్నాయి. అండ్ ఆల్సో అందుబాటు ధరల్లో ఉన్నాయి మనకి, అన్నీ దొరుకుతున్నాయి. So it is very very easy డబ్బును ఆకర్షించడం. ఎందుకంటే ఇక్కడ కూర్చుని మనకి మార్కెటింగ్ అక్కర్లే, కంపెనీ లాగా ఒక డిపార్ట్మెంట్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ అక్కర్లా. అండ్ ఆల్సో ఎవరైనా ఏంటంటే తెలీదు అని ఏం లేదు, ఎవరైనా ట్రైనింగ్ డిపార్ట్మెంట్ అక్కర్లా, మనమే వెళ్ళి ట్రైన్ చేసుకుని రావచ్చు, లేకపోతే ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఒక చోటుకి వెళ్ళాలని కూడా లేదు. సో మన దగ్గరికే వస్తుంది, మన దగ్గరికే వస్తుంది. దానికి మే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి? ఇంట్రెస్ట్.
ఓకే.
అంతే కదా. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు చేస్తావు తప్పక, డబ్బు నీ వెనకాతలు వస్తుంది కదా తప్పక. ఇంతే మన లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్పేది కూడా అంతే.
రైట్.
ఏదైనా పనిని ఈజీగా ఇష్టంగా శ్రద్ధగా చేసినప్పుడు మన వెనక తప్పక.
మీకు వచ్చేస్తుంది. Right.
అదేంటది కష్టం అనిపించుకోం కదా, అప్పుడు కష్టం అనిపించుకోదు. నువ్వు దేనికి కష్టపడుతున్నావు అనుకుంటే అప్పుడు డబ్బు ఆగిపోతుంది.
ఓకే.
ఈజీగా చేసినప్పుడు తప్పక వెనకాతలే వచ్చేస్తుంది.
రైట్. సో నైస్ అండి. అసలు మనకి సొల్యూషన్ దొరికింది ఒక రకంగా. మీ అందరికీ వీడియో చివరి వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీరు ఎంత ఇష్టంగా దేన్నైతే ఇష్టపడతారో, ఏ పనినైతే మీరు ఎక్కువగా ఇష్టపడతారో, చాలా ప్రాణం పెడతారో, ఖచ్చితంగా దాని వెనక డబ్బు వస్తుంది. సొల్యూషన్ అదే. ఇంకా చాలా క్లారిటీగా చాలా ఎగ్జాంపుల్స్తో చెప్పారు మేడం. మీకు ఇంకా అర్థం కాలేదు అంటే ఖచ్చితంగా మేడంని కలవాల్సిందే. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా అపాయింట్మెంట్ లభిస్తుంది. ఒకసారి మాట్లాడి చూడండి. తప్పకుండా బిజినెస్ కానివ్వండి, లేదా లైఫ్లో ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆస్ట్రాలజీలో ఏదన్నా దోషాలు ఉన్నా తప్పకుండా దానికి సొల్యూషన్ దొరుకుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.